तीन. ప్రార్థన.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
నమస్తే సదా వత్సలే మాతృభూమే.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
త్వయా హిందూ భూమే సుఖం వర్ధితోహం.
మహామంగళే పుణ్యభూమే త్వదద్దే.
మహామంగళే పుణ్యభూమే త్వదర్ధే.
త్వదద్వేషకాయో నమస్తే నమస్తే.
త్వద్వేషకాయో నమస్తే నమస్తే.
ప్రభో శక్తిమాన్ హిందూ రాష్ట్రాంగభూత.
ప్రభో శక్తిమన్ హిందూ రాష్ట్రాంగభూత.
మే సాదరం త్వాం నమామో వయం.
ఇమే సాదరం త్వా నమామో వయం.
త్వదీయాయ కాయాయ బద్ధాకటీయం.
త్వదీయాయ కాయాయ బద్ధాకటీయం.
శుభామాశిషందేహి తత్పూర్తయే.
శుభామాశిషందేహి తత్పూర్తయే.
అజేయాంచ విశ్వస్య దేహేశ శక్తిం.
అజేయాంశ విశ్వస్య దేహీశ శక్తిం.
శీలం జగద్వేత్మనం భవేత్.
సుశీలం జగత్వేన నమ్రం భవేత్.
సుతంచేవ యత్కంటకాకీనమార్గం.
కృతంచైవ యత్కంటకాకీర్ణమార్గం
స్వయం స్వీకృతన్నः సకంకాయయేత్.
స్వయం స్వీకృతం నః సుగంకారయేత్.
సముత్కర్ష నిశ్రేయసశ్రేకముగ్రం.
సముత్కర్ష నిశ్రేయసస్యైకముగ్రం.
పరం సాధనం నామ వీరవ్రతం.
పరం సాధనం నామ వీరవ్రతం.
తదంతఃస్ఫురత్వక్షయాజేయ నిష్ఠా.
తదంతః పురత్వక్షయాజ్యేయ నిష్ఠ.
కృదంతా ప్రజాగత్తు తీవ్రానిశం.
కృదంతః ప్రజాకర్తు తీవ్రానిశం.
విజేత్రీ చ నः సమ్మకాకారశక్తిర్.
విజేత్రీ జనసంహతాకార్యశక్తిర్.
విధాయాస ధర్మస్య సంరక్షణం.
విధాయాస్య ధర్మస్య సంరక్షణం.
పరం వై భవన్నేతు మేతష్టరాష్ట్రం.
పరం వై భవన్నేతు మేతస్వరాష్ట్రం.
సమర్థా భవత్వాశు శాతేరుషం.
సమర్థా భవత్వాశు సాతే పురుషం.
భారత్ మాతా కి జై.
భారత్ మాతా కీ జై. దావ్ తీన్. వీకరణ కుడిపక్క తిరిగితే తర్వాత ఏంటంటే ఇంత చెప్పడం మర్చిపోయాను. మరి ఏర్పాట్లన్నీ కూడా ఈ మున్సిపల్ కార్పొరేషన్ సిబ్బంది మరి వాళ్ళ కమిషనర్.